చల్తా తెలంగాణలో నై చల్తా కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో దించుతున్నారు చేతి. నేను పాట పని చేస్తా చెప్తున్నా చూసుకోరు, నాది గీనే manukota. ఆ నై చల్తా నై చల్తా తెలంగాణలో నై చల్తా కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో నై చల్తా.
తెలంగాణలో నై చల్తా కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో నై చల్తా
నై చల్తా నై చల్తా తెలంగాణలో నై చల్తా కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో నై చల్తా.
నై చల్తా నై చల్తా తెలంగాణలో నై చల్తా కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో నై చల్తా
ఏమే నై చల్తా నై చల్తా కాంగ్రెస్ బీజేపీ నై చల్తా నై చల్తా కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో నై చల్తా నై చల్తా. ఏమైనా సప్పుడు లేదు, మా సప్పుడే ఉంది, మీ సప్పుడు లేదు. ఏమే ఏంది ట్రాఫిక్ లో రెండు కిలోమీటర్ల నుంచి ఊరుకొచ్చినా మీకోసం, రెండు కిలోమీటర్లు నడిచినా గట్టిగా కొట్టాలి ఒకసారి చప్పట్లు. నై చల్తా నై చల్తా తెలంగాణలో నై చల్తా
నై చల్తా నై చల్తా తెలంగాణలో నై చల్తా
కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో నై చల్తా
కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో నై చల్తా. చలో చలో
మత కుంపటి పట్టుకొని బాలరాజన్న బాలరాజన్న వాళ్ళను కూర్చో మనకు ప్లీజ్. ఆగు, సార్ వచ్చినప్పుడు వాళ్ళు కూర్చుంటారు, ఆగు ఒక్క నిమిషం, మీరు కొట్టకూడతామి అన్న. కేసీఆర్ సార్ వచ్చినప్పుడు మీరు కూర్చుంటారుగా, మాట ఇస్తున్నారు కదా, ఇప్పుడు ఎంజాయ్ చేయర్రి. బాలరాజన్న నువ్వురా. మత కుంపటి పట్టుకొని వస్తున్నాడు బీజేపోడు,
మత కుంపటి పట్టుకొని వస్తున్నాడు బీజేపోడు.
మత కుంపటి మత కుంపటి పట్టుకొని వస్తున్నాడు బీజేపోడు,
మత కుంపటి పట్టుకొని వస్తున్నాడు బీజేపోడు.
గ్యారంటీ లేనోడమ్మా కాంగ్రెస్ పార్టోడు,
గ్యారంటీ లేనోడమ్మా కాంగ్రెస్ పార్టోడు.
గ్యారంటీ లేనోడమ్మా కాంగ్రెస్ పార్టోడు,
గ్యారంటీ లేనోడమ్మా కాంగ్రెస్ పార్టోడు.
గ్యారంటీ ఉన్నదేనా ఈ కాంగ్రెస్ పార్టీ? గ్యారంటీ ఉందా?
లేదు.
చిరుమర్తి లింగన్న వచ్చిండు, ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ. గ్యారంటీ ఉందా? లేదు కదా. గ్యారంటీ లేనోళ్ళమ్మా కాంగ్రెస్ పార్టోళ్ళు,
కాంగ్రెస్ పార్టోడు,
గ్యారంటీ లేనోళ్ళమ్మ కాంగ్రెస్ పార్టోళ్ళు,
గ్యారంటీ లేనోడమ్మా కాంగ్రెస్ పార్టోడు.
రాష్ట్రానికి జరిగిన పోరులో ఏ పైలా బన్నారు బిడ్డ ఆగేయా షేర్ కబాబు. ఈ తెలంగాణకు షేర్ ఎవరు? ఇగో నేను మీకు సపోర్ట్ చేసిన ఇంతసేపు, చేసినా లేదా? చేసినా లేదా? మరి చెప్పాలి మీరు, ఈ తెలంగాణకు ఒకే ఒక్కడు షేర్ ఎవరు చెప్పాలే? ఒక్కసారి సభ నుంచి గుప్పున ఎవరు?
కేసీఆర్.
మా వాళ్ళు మైకులో చెప్తున్నారు, మీరు చెప్తున్నారా?
ప్రసాద్
వినపడట్లే అన్న, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్, దండం పెడతా, ఒక్క టూ మినిట్స్ టైం నాకు. ఒక్కసారి ఎవరు అన్నా మీరు కూడా చెప్పాలిగా, ఎవరు ఈ తెలంగాణకు షేర్ కబాబ్? అంతేనా? వస్తున్నాడు, రెండే రెండు నిమిషాల్లో వస్తున్నాడు. ఆగేయా షేర్ కబాబు మన కేసీఆర్ బాబు.
నై చల్తా నై చల్తా తెలంగాణలో నై చల్తా, కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో నై చల్తా.
నై చల్తా. కొట్టు కొట్టాలి చప్పట్లు.
ప్రసాద్ పోలీస్ బృందం వాళ్ళు ఇటువైపు ఉన్న వాళ్ళందరినీ కూడా విఐపి గేట్ నుంచి రానియకుండా లోపలి పంపాలి ప్లీజ్. ఇక్కడ ఉండొద్దు. సీఎం సభ సీఎం కాసేపటి రాబోతుంది ప్లీజ్. ఇక్కడ ఉన్న బయట లోపలి పోండి ప్లీజ్.
ఓన్లీ తెలంగాణలో నై చల్తానా? మన నక్రేకల్లులో కూడా నై చల్తా, అంతేనా?
అంతే.
నై చల్తా నై చల్తా నక్రేకల్లుల నై చల్తా,
నై చల్తా నై చల్తా నగరకల్లో నై చల్తా,
నై చల్తా నై చల్తా నక్రేకల్లుల నై చల్తా.
నై చల్తా నై చల్తా నగరకల్లో నై చల్తా.
చిరుమర్తి లింగన్న వచ్చిండు చూడరా అన్నా. అన్నా ఒక్క నిమిషం. చిరుమర్తి లింగన్న వచ్చిండు చూడరా అన్న, కరుగుర్తు మీద ఓటు గెలిపించకపోతే ఒట్టు.
నై చల్తా నై చల్తా తెలంగాణలో నై చల్తా, కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో నై చల్తా.
కొట్టాలి. నై చల్తా నై చల్తా తెలంగాణలో నై చల్తా. కాబట్టి ఈ తెలంగాణ గడ్డ మీద మూడోసారి ముచ్చటగా మూడోసారి ముఖ్యమంత్రి అయ్యేది కేసీఆర్ బాబ్. ఇక్కడ ఇక్కడ గెలిచేది మన లింగన్న. ఆ ఒక్కసారి కారు గుర్తు మీద ఓటేసేటోళ్ళు ఎంతమంది ఒక్కసారి చెయ్యెత్తాలే. ఎవడన్నా పక్క పాటోడు వచ్చి కూసున్నా ఏమనకుర్రి, ఆడు మనోడే. ఇదంతా మీటింగ్ చూసిపోయి సారు ముచ్చట వినిపోయి మా పాటలు చెల్లె మధుప్రియ నా పాటలు వినిపోయి వాడు కూడా కారు గుర్తుకే ఓటేస్తాడు. ఏతాడా? ఏతాడు కదా.
ఒక్కసారి జై తెలంగాణ. ఎట్లున్నది వాళ్ళ పరిస్థితి అంటే, అరే కాంగ్రెస్ వాళ్ళు మిట్టా మిట్టా కొట్టుకుంటున్నారు మిట్టా మిట్టా. అరే కాంగ్రెస్ వాళ్ళు ఎట్టా ఎట్టా కొట్టుకుంటున్నారు మిట్టా మిట్టా. కొట్టుకుంటున్నారా లేరా? కొట్టుకుంటున్నారా లేరా? మన పార్టీకి ఒక్కడే ముఖ్యమంత్రి అభ్యర్థి. అక్కడ అక్కడ ఎవడు పడితే వాడే కదా ముచ్చట. అరే కాంగ్రెస్ వాళ్ళు ఎట్టా ఎట్టా కొట్టుకుంటున్నారు మిట్టా మిట్టా. కాంగ్రెస్ వాళ్ళు ఎట్టా ఎట్టా,
కాంగ్రెస్ వాళ్ళు ఎటా ఎటా కొట్టుకుంటున్నారు మిఠా మిఠా. కాంగ్రెస్ వాళ్ళు ఎటా ఎటా,
కాంగ్రెస్ వాళ్ళు మిట్టా మిట్టా కొట్టుకుంటున్నారు ఎట్టా ఎట్టా. కాంగ్రెస్ వాళ్ళు ఎట్టా ఎట్టా.
కాంగ్రెస్ వాళ్ళు ఎటా ఎటా కొట్టుకుంటున్నారు మిఠా మిఠా. కాంగ్రెస్ వాళ్ళు ఎటా ఎటా
బర్రెంక సెట్ల గొర్రెంక పిట్టోలే, బర్రెంక సెట్ల గొర్రెంక పిట్టోలే ఎట్ట కొట్టుకుంటున్నారన్నా? అరే బర్రెంక సెట్ల గొర్రెంక పిట్టోలే, బర్రెంక సెట్ల గొర్రెంక పిట్టోలే కొట్టుకుంటున్నారా లేరా? అరే బర్రెంక సెట్ల గొర్రెంక పిట్టోలే, బర్రెంక సెట్ల బర్రెంక సెట్ల బర్రెంక సెట్ల బర్రెంక సెట్ల బర్రెంక సెట్ల గొర్రెంక పిట్టోలే, బర్రెంక సెట్ల బల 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 బల. అరే బర్రెంక సెట్ల గొర్రెంక పిట్టోలే. అరే బీజేపీ వాళ్ళు మిట్టా మిట్టా కొట్టుకుంటున్నారు ఎట్టా ఎట్టా.
బీజేపీ వాళ్ళు ఎటా ఎటా కొట్టుకుంటున్నారు మిఠా మిఠా.
బీజేపీ వాళ్ళు ఎట్టా ఎట్టా, బీజేపీ వాళ్ళు ఎట్టా ఎట్టా కొట్టుకుంటున్నారు మిట్టా మిట్టా. ఏ నన్ను చూడుర్రా బాయ్, ఓరసోళ్ళు ఇక్కడ రారి, స్టేజ్ ఎండింగ్కి రారి మీరు. ఆడుండ్రి, అక్కడనే ఉండాలి, ఆడనే ఉండాలి.
నకిరేకల్ మార్కెట్ రోడ్ నుంచి, మూసీ రోడ్డు నుంచి, రోముల రోడ్డు నుంచి, కేతపల్లి నుంచి వస్తున్నటువంటి వాహనాల్ని పోలీస్ బృందం వాళ్ళు లోపలికి ఎలో చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకా ఇంతకంటే డబుల్ రేట్లో మంది అందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు. ట్రాఫిక్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు దయచేసి లోపలికి రప్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులు మీరందరూ కూడా సీఎం వచ్చిన తర్వాత ఇబ్బంది అవుతుంది, మీ ముందరే చెప్తారు, దయచేసి కూర్చోండి, లేకపోతే వెనకకు పోండి ప్లీజ్. దయచేసి అర్థం చేసుకోండి. విఐపి గేట్ నుంచి ఎవరిని కూడా లోపల రానియొద్దు, ప్రజలందరూ వెనకకు పోనీయాలి ప్లీజ్. దయచేసి కూర్చోవాలి, తర్వాత ఇబ్బంది అవుతుంది. కాసేపట్లో ముఖ్యమంత్రి గారు హెలిప్యాడ్కి వచ్చినారు స్టేషన్ ఘన్పూర్లో. మీరందరూ కూడా ప్లీజ్ కూర్చోవాలి దయచేసి. బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా సైనికులైతే కోఆపరేట్ చేయాలి మీరందరూ కూడా.
ఇక్కడ వాళ్ళందరూ కూడా విఐపి గేట్ నుంచి ఎవరిని కూడా రానియొద్దు ప్లీజ్. పోలీస్ బృందం వాళ్ళు వెనకకే కాలువ కట్టించి లోపల పోనీయాలి. కాసేపట్లో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన అందరి ఆరాధ్య నాయకుడు నకిరేకల్లో అభివృద్ధిలో తన భాగస్వామి తిరుమల లింగయ్య గారి ఆశీర్వాదం కోసం ఇచ్చేసినటువంటి మన బడుగుల లింగయ్య యాదవ్ గారికి, అదేవిధంగా బండా నరేందర్ రెడ్డి గారికి, పూలా రవీందర్ గారికి, ప్రసన్నరాజు గారికి, చేవూరి రవీందర్ గారికి, చెరుకు సుధాకర్ గారికి, అదేవిధంగా గుత్తా అమిత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మీరందరూ కూడా రావాలి ప్లీజ్. కాలువ కట్టు వైపు నుంచి వచ్చినటువంటి కేతపల్లి టీసీఎంలు ప్రజానీకమంతా ఈ చైర్లలో ఖాళీ చైర్లు ఆసీనం కావాలి. ఎమ్మెల్యే తిరుమల లింగ గారు ఇచ్చేస్తా ఉన్నారు. ఆ కాలువ కట్టు.